వెతకి తనువులోన వేడ్కతోని వేడ్ వేడుకతో నిన్ను చూచి అని అంటున్నాడు. వెతికి తనలో తనువులోన అంటే ఈ శరీరంలో, వెతికి అంటే శరీరంలో వెతికి వేడుకతోని, వేడుకతో అంటే వేడుకతో నిన్ను చూచి అంటే నిన్ను చూచి అని అంటున్నాడు. రెండోది ఏంటి? మనసులోని ముక్తి మరి యొక్క చోటున వెతకబోవువాడు వెర్రివాడు అంటున్నాడు. మనసులోని ముక్తి మరి యొక్క చోటున వెతకబోవాడు వెర్రివాడు. ఇక్కడ ఇక్కడే ఉన్నది ఆ ముక్తి, ముక్తి పదం. నువ్వు కోరుకునేటువంటి, నువ్వు కోరదగింది, పొందదగినటువంటి ఆ ముక్తి స్థితి ఇక్కడే ఇప్పుడే ఉన్నప్పటికీ దాన్ని బయట వెతికేటువంటి ప్రయత్నం చేస్తూ, బయట వెతికి బయట ఎక్కడో వస్తుందని చెప్పేసి వెతికే ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి వాడు వెర్రివాడే అని చెప్తున్నాడు. అంటే పొద్దున్న లేస్తే నిద్ర లేస్తేనే పరిగెడుతుంటారు హాయి సుఖం అని చెప్పేసి బాహ్య ప్రపంచంలో. అక్కడ అది దొరకనే దొరకదు. ఆ విధంగా బాహ్యంలో ఆ హాయి సుఖాన్ని, ఆ ముక్త స్థితిని పొందాలని ప్రయత్నం చేసేవాళ్ళంతా వెర్రివాళ్ళు అని అంటున్నాడు అండి వేమన యోగి. వెతక వెతక దొరకు వేదాంత వేద్యుండు వెతకు వాని తాను వెతుకుచుండు. వెతకగా వెతకగా వేదాంత వేదాంతం యొక్క రహస్యం తెలుస్తుంది, దొరుకుతుంది వేదాంత. అయితే వేద్యుండు వెతకువాని తాను వెతుకుచుండు. ఎవరైతే వెతుకుతున్నా, ఎవరు దేని గురించి అయితే నువ్వు వెతుకుతున్నావో ఆ వాడు తననే వెతుకుచున్నాడు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. వెతికి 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 వేసారి వేసారి తిరిగి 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 దిమ్మ తిరిగి బొమ్మలాట గాని పోబడి గంటిరా అని చెప్పేసి వేమన చెప్తున్నాడంటే, వినరో భాగ్యము విష్ణు కథ అని పాడిన అన్నమాచార్యుడు వెతికి వెతికిన నిచ్చట విష్ణు కథ అన్నారు. కాబట్టి అందరూ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు వెతకడానికి. ఎక్కడ వెతుకుతున్నారు వీళ్ళంతా? వెతికే వాళ్ళంతా అంటే లోపలే, లోపలికి పోయి అక్కడ అంతర్ముఖులై వెతకాలి. ఆత్మవిచారం. ఇక్కడ విచార మార్గమునకు ధ్యాన మార్గమునకు గల భేదమును గుర్తింపవలెను అంటున్నాడు. ధ్యానం అంటే ఏమిటి, విచారం అంటే ఏమిటి అని నేనెవరనేటువంటి చిన్న పుస్తకంలో అడిగితే అని చెప్తున్నాడు. నేను సచ్చిదానందం అని భావించుట ధ్యానం అట. తనను వీడకుండుట విచారము అని అంటున్నాడు. తన యొక్క మనసును మనసులు మనసు తనను వీడకుండా అంటే మనసు ఉన్న చోటే ఉండి తనను బయటికి పోకుండా ఉండటం అదే విచారం అట. అదేవిధంగా దాని తేడాలు ఏం చెప్తున్నాడు ఇక్కడ, అహమిక ఉండు వరకు ధ్యేయముండును, ధ్యాన ధ్యాన మార్గం ఒక చుట్టు దారి అంటున్నాడు. ఈ ధ్యానం చేయడం అనేది దారి ఒక చుట్టు మార్గ దూరంగా చుట్టుకొని రావటం లాంటిది అట, చుట్టు మార్గం అని అంటున్నాడు.
అహమిక అంటే ఆ అహంకారం ఉన్నంత వరకు, అహంకార రూపంగా చూచేటువంటి ఈ ప్రపంచం గోచరిస్తున్నంత వరకు ధ్యానము ధ్యేయము ఉంటుంది. ఏదో పొందవలసిన అవసరం లేదు. ధ్యేయము అది పొందడానికి చేసేటువంటి ప్రయత్నపూర్వకమైనటువంటి ధ్యానం అన్నీ ఉంటాయి. అయితే అయితే ఇది చాలా చుట్టూ దారి అంటున్నాడు, చాలా దూర దూరము అని అంటున్నాడు. కానీ ధ్యానము ఏకవస్తు చింతనము, అది ఇతర వస్తు ఇతర తలపులను దూరం చేయును, మనోవిక్షేపమును తగ్గించును. మనసులో కలిగేటువంటి విక్షేపం, విక్షేపం అంటే ఏమిటి? ఏది నిర్ణయం తీసుకోలేకపోవడం, అది చేద్దామా ఇది చేద్దామా, అటు పోదామా ఇటు పోదామా, బాహ్యంలో ఉందామా లోపలికి పోదామా, సంసారంలో ఉందామా యోగంలో ఉందామా అని చెప్పేసి.